ఒకే పర్వతాన్ని తొలిచి 4 అంతస్తులుగా మలిచిన స్థపతులు. మొదటి అంతస్తులో తాపసులు, జైన భిక్షువులు, బౌద్ధ సన్యాసులు కూర్చునేలాగా స్తంభాల మండపాలు ఉంటాయి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. పూర్తిగా నిర్మించబడని ఆనవాలు కనిపిస్తాయి. ఇక రెండవ ఫ్లోర్లో విఘ్నేశ్వరుడు, బ్రహ్మ, విష్ణు, నరసింహస్వామి, దత్తాత్రేయుడు, ఆది గురువులు, ఆళ్వార్లు మొదలైన దేవతా విగ్రహాలతో స్తంభాల మండపాలతో దైవిక వాతావరణం ఉంటుంది. ఇక మూడవది 20 అడుగుల పొడవుతో, 8 అడుగుల ఎత్తుతో, 6 అడుగుల వెడల్పుతో ఒకే రాతి విగ్రహంలో అతుకులు లేకుండా ఉన్నటువంటి శ్రీ అనంత పద్మనాభస్వామి వారి విగ్రహము. నాభిలో నుంచి కమలము, కమలంలో నుంచి బ్రహ్మదేవుడు, తపస్సు చేసే ఋషులు, పాదాల దగ్గర మధుకైటభులు, గరుత్మంతుడు, దేవతాగణాలు ఉంటాయి. ఇటువంటి భారీ అనంత పద్మనాభస్వామి వారి విగ్రహాలు కేవలం భారతదేశం మొత్తంలో 3 ఉన్నాయంటండి. ఆ మూడింటిలో ఒకటి కేరళ తిరువనంతపురంలో ఉన్నటువంటి అనంత పద్మనాభస్వామి వారి ఆలయం, ఇంకొకటి తెలంగాణలో అనంతగిరిలో ఉన్నటువంటి అనంత పద్మనాభస్వామి వారి ఆలయం, ఇప్పుడు ఆంధ్రాలో మనం చూస్తున్నటువంటి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని ఉండవల్లి గుహల్లో ఉన్నటువంటి అనంత పద్మనాభస్వామి వారి ఆలయం. కానీ ఈ ఆలయంలో ఎటువంటి దీపధూప నైవేద్యాలు అయితే ఉండవండి. కేవలం దర్శించుకోవడానికి మాత్రమే ఈ అనంత పద్మనాభ స్వామి వారి ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు. చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఇక నాలుగవ అంతస్తులో త్రికూటాలయాలను నిర్మించాలని అనుకున్నారు, కానీ నిర్మించలేకపోయారు. ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ నాలుగో ఫ్లోర్కి వెళ్ళనివ్వట్లేదు. ఈ గుహలో 3 రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయి. అవి ఒకటి కొండవీటి కోటకు చేరుకునే దానిలాగా, రెండవది కృష్ణానది కిందుగా ఇంద్రకీలాద్రి విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుడికి చేరుకునేలాగా, అలాగే మంగళగిరి పానకాల స్వామి దేవాలయానికి రహస్యంగా చేరుకునే మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని మూసివేయటం జరిగింది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే షార్ట్స్లో ఇచ్చినటువంటి లింక్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.